నిజంగా బ్రో OSMANIA UNIVERSITYకి సంబంధించినటువంటి రిజల్ట్లు వస్తే ఓ బాధ, రాకుంటే ఒక బాధ అయింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకు రియలా ఫేకా తెలుసుకుంటే ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకు ఖచ్చితంగా రియలే, ఏమీ మారదు. మళ్ళీ అఫీషియల్గా వచ్చినప్పుడు లింకుల ద్వారా మీరు మీ హాల్ టికెట్ సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ వచ్చిన పీడిఎఫ్ అనేటటువంటిది ఆ లేఅవుట్ చేంజ్గా ఉండొచ్చు, ఆ ఫార్మాట్ అనేది చేంజ్గా ఉండొచ్చు తప్ప వచ్చిన గ్రేడ్ పాయింట్లు సిజిపిఏలు యాజ్ it ఈస్గా అట్లాగే ఉంటుంది. OSMANIA UNIVERSITY వాళ్ళది ఈ 2-3 సెమిస్టర్లు లాస్ట్ డిసెంబర్లో జరిగినాయి కావచ్చు, అంతకుముందు జరిగినాయి కావచ్చు, ఏదో ట్రయల్ రన్ వేస్తూ ఆగస్టు క్రిస్మస్ ఎలకల మీద ప్రయోగం చేసినట్లు OSMANIA UNIVERSITY వాళ్ళ రిజల్ట్ల మీద ప్రయోగాలు చేస్తుంటారు ఎప్పుడు. ఎస్పెషల్లీ డిగ్రీ వాళ్ళ రిజల్ట్లు మాత్రమే ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి వచ్చిన వాళ్ళకు నిజమే, రాని వాళ్ళకు రేపో ఎల్లుండి వచ్చినటువంటి దాంట్లో నుంచే Check చేసుకోండి. వాళ్ళే పెట్టిండ్రు, వాళ్ళే రిమూవ్ చేసిండ్రు. వచ్చినప్పుడు ఏదో ట్రయల్ రన్గా కొంతమంది అదృష్టవంతులు Check చేసుకున్నారు అంతే, కాబట్టి వాళ్ళకు రియల్గానే ఉంటాయి, అది ఏమీ మారదని గుర్తుంచుకోండి.